Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
సభకు నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభం చేయడానికి. ఎందుకంటే నేను ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాను, నాకు తెలుసు ప్రైవేట్ సెక్టర్ ఎట్లా పనిచేస్తుంది. ఈరోజు నిర్ణయం తీసుకుంటే రేపు పని స్టార్ట్ అవుతుంది, ఎల్లుండి పూర్తి కూడా అవుతుంది. కానీ పబ్లిక్ సెక్టర్లో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఓ నోట్ పుటప్ చేయాలి, మళ్ళీ డైరెక్టర్ క్లియర్ చేయాలి, మళ్ళీ సిఎండి దగ్గర పోవాలి, మళ్ళీ కావాలంటే ఒక్కోసారి మంత్రి దగ్గర పోవాలి, ఒక్కోసారి ముఖ్యమంత్రి దగ్గర పోవాలి. అంటే అన్ని స్టేజెస్ ఉంటాయి అన్నమాట పబ్లిక్ సెక్టర్లో. ఆ సేఫ్ గార్డ్లో ఏదైతే ప్రాసెస్ ఉన్నదో అది కొంచెం టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్. కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే సిఎండి గారు ఒక నిర్ణయం తీసుకొని, లేదు ఇది one of the best skill development centers పెట్టాలని చెప్పి వారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో వారికి ప్రత్యేకంగా అభినందనలు చెప్పే అవసరం ఉంది. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే పబ్లిక్ సెక్టర్లో ఇంత తొందరగా సెంటర్ నిర్ణయం ఫస్ట్ ఈ కాంప్లెక్స్ని లేదు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చేయాలి. ఈ క్లాస్ రూమ్స్లో ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ఇవి ఈ పిల్లలు ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పి మంచి నిర్ణయాలు తీసుకున్నాను. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు మన జనరల్ మేనేజర్ గారు నాకు తీసుకువెళ్ళారు. నాకు కూడా కొంచెం అపోహలు ఉండే, ఎట్లా ఉంటుంది స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, బాగుంటుందా లేదా అని చెప్పి నాకు ఫ్రాంక్గా ఆ అపోహ ఉండే. కానీ అప్పుడు వచ్చి ఇవన్నీ ఫెసిలిటీస్ చూసిన తర్వాత ఏదైతే మీ అప్రోచ్ ఉండే, you are really great approach, దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజలకు సౌకర్యాలు కల్పించాలని చెప్పి మీరైతే తీసుకున్నారో ఆ సింగరేణి మేనేజ్మెంట్కి, సింగరేణి జనరల్ మేనేజర్ గారికి, సిఎండి గారికి, డైరెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు చెప్పే అవసరం. దీంతో పాటు నిజంగా చెప్పాలంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారిని నేను ఫస్ట్ గెలిచిన తర్వాత పోయి కలిసినప్పుడు వారిని రెండు విషయాలు కోరాడు. ఇప్పుడే సీతారామయ్య గారు చెప్పారు, ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎక్కడ పోయినా కానీ ఇదే అడిగేవారు, నాకు ఉద్యోగాలు కల్పించాలి సార్, ఇక్కడ ఈ ప్రాంతంలో కొత్త ఇండస్ట్రీస్ రావు. చాలా మంది అడుగుతూ ఉంటారు నాకు కూడా, అరే మీరు ఇక్కడ ఎందుకు ఇండస్ట్రీ పెట్టారని చెప్పి. కానీ చాలా మందికి తెలియదు ఈ ప్రాంతంలో ఇదంతా కూడా కోల్ మైన్, బొగ్గు ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కేవలం బొగ్గు కానీ మైన్స్ పెట్టవచ్చు. ఈ కోల్ రిలేటెడ్ ఇండస్ట్రీసే ఇక్కడ రావచ్చు. అంటే ఇప్పుడు కోల్ ఏ సెక్టర్లో ఉంది? సెంట్రల్ గవర్నమెంట్ సెక్టర్, గవర్నమెంట్ సెక్టర్లో ప్రత్యేకంగా ఎక్కడైతే ప్రైవేటైజేషన్ చేశారో అది వేరే. అంటే ఈ ప్రాంతంలో కేవలము కోల్ మైన్స్ ఇండస్ట్రీ రావచ్చు. అంటే ఇది కేవలం సింగరేణి సంస్థనే ఇక్కడ ప్రొడక్షన్ పెంచుతూ ఇక్కడ ఉద్యోగాలు కల్పించడము. ఈ ప్రాంతంలోనే సింగరేణి సంస్థ, ఈ ప్రాంతం కాదు యాక్చువల్లీ నన్ను అడిగితే తెలంగాణలోనే సింగరేణి సంస్థ అతిపెద్ద సంస్థ ఏదైనా ఉంటే తెలంగాణలో అది సింగరేణి సంస్థ. 30,000 కోట్ల టర్న్ ఓవర్, 40,000 మంది పనిచేయడము అంటే చాలా ఛాలెంజెస్. 68 మిలియన్ టన్నులు, 68 మిలియన్ టన్నుల బొగ్గు తీయడము, దీన్ని ట్రాన్స్పోర్ట్ చేయడము, ఇతర రాష్ట్రాల్లో పంపించడము. మళ్ళీ మొన్న కూడా సింగరేణి సంస్థ పోయి ఒరిస్సాలో 3 మైన్స్ తీసుకోవడము. అంటే కాన్స్టెంట్గా సింగరేణి సంస్థను డెవలప్ చేస్తూ, అలా నేను ఇంతకుముందు మాట్లాడేటప్పుడు డైరెక్టర్ పాల్గారితో ఇదే చెప్పాను, సింగరేణి సంస్థలో చాలా మంచి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి, అందరూ కూడా నేర్చుకోవాలి. ఇక్కడ ఎట్లా మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఎట్లా అమలు చేస్తే మన లైఫ్లో కూడా చాలా అప్రోప్రియేట్ అన్నమాట. ఎప్పుడు కూడా నేర్చుకుంటా ఉండాలి. శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఫిష్ ఇచ్చినప్పుడు ఇవాళ తింటాం, మళ్ళీ రేపు మర్చిపోతాం. కానీ ఫిష్ పట్టుకోవడం నేర్పిస్తే రోజుకు ఇన్కమ్ కూడా ఉంటుంది, మనకు మన భవిష్యత్తు బాగుంటుంది, మనము మన కుటుంబాలను కూడా మంచిగా చూసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు మన దాంట్లో కూడా ఉండాలి ఆ నేర్చుకోవడము, నేర్చుకొని ఆ ప్యాషన్ ఏదైతే ఉత్సాహం ఉండాలో మనం కూడా ఏదో కూడా సాధించుకోవాలని చెప్పి అది కేవలం మన దాంట్లో ఉంటుంది. నేను ఇంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా అయినప్పుడు చాలా మంది వస్తుంటారు నా దగ్గర, సార్ నేను యాబ్సెంట్ అయినా నాకు డిస్మిస్ చేసినారు, నాకు రీఇన్స్టేట్ చేయమని చెప్పి అడుగుతూ ఉంటారు. మా యూనియన్ లీడర్స్ ఉన్నారు ఇక్కడ, వీళ్ళ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, సార్ వీళ్ళని ఎట్లా తీసుకోవాలని. కానీ నేను ఎప్పుడు ఒక్కడే ప్రశ్న వేస్తుంటాను, అరే నువ్వు ఎందుకు నీ డ్యూటీ చేయలేదు, నీ పైన కూడా బాధ్యత ఉంది, పని చేసే బాధ్యత మన పైన. నేను అందరికీ ఇదే చెప్తుంటా, ప్రజలకి కార్మికులది వాళ్ళపైన ఎక్కువ బాధ్యత ఉంది సింగరేణి సంస్థను కాపాడుకుంటారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో సింగరేణి సంస్థ మంచిగా నడిచినప్పుడే మన అందరి భవిష్యత్తు బాగుంటుంది. మనము చాలా మంది కూడా సింగరేణి సంస్థ మీదనే ఆధారపడి ఉంటారు. వాళ్ళ శాలరీస్, వాళ్ళు ఖర్చు పెట్టుకోవడము, ఆ యాన్సిలరీ యూనిట్స్, యాన్సిలరీ వర్క్స్ ఏదైతే ఉంటాయో అవి కేవలం సింగరేణి సంస్థ వల్లనే ఉంటుంది ఈ ప్రాంతంలో. సో ఈ సింగరేణి సంస్థను కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉంది. నేను ఇదే కోరుతున్నా. చాలా మంది మా నాయకులు ఉన్నారు ఇక్కడ, సార్ ట్రాన్స్ఫర్ కావాలి అంటే మొత్తం చెన్నూరు నుంచి వచ్చిన వర్కర్స్ అందరూ కూడా సార్ ఫేస్ కావాలి, సార్ హెడ్ ఆఫీస్ ఎంప్లాయ్మెంట్ కావాలి, ఇదే.
ఇంకొక విషయం, వీళ్ళందరికీ అర్థం చేయించినప్పుడు అర్థం చేసుకోరు. ఎందుకంటే వాళ్ళకి అనిపిస్తుంది, అరే ఏం నాయకుడు మా నాయకుడు, మేమేదో అడుగుకపోతే ఇవన్నీ సూత్రాలు చెప్తా ఉంటాడు అని చెప్పి చాలా మంది నాకు ప్రశ్నిస్తుంటారు. కానీ నాకైతే అనిపిస్తుంది ఆ బాధ్యత మనపైన ఉంటుంది. ఎప్పుడైతే ఉద్యోగం చేస్తున్నామో సంస్థలో దాన్ని మంచిగా ఉత్పత్తి చేసి, ఎందుకంటే ఈరోజు సింగరేణి సంస్థలో 68 మిలియన్ టన్నుల ఉత్పత్తి చేస్తున్నారంటే అది మామూలు మాట కాదు. దాంతోపాటు మన కార్మికులందరికీ కూడా మంచి బోనస్ వస్తుంది. ఎంత సీతారామయ్య గారు 28% అయిపోయి 32% బోనస్ ఇస్తున్నారు. అంటే మన కార్మికులకే వస్తుంది. సో ఈ సంస్థ మంచిగా నడిచినప్పుడు ఇప్పుడు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇప్పుడే జనక్ ప్రసాద్ సీతారామయ్య గారు చెప్పినట్టు మన ఇక్కడ కార్మికులకు, మన కార్మికుల కొడుకులకు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చోట్ల కూడా నేను చూసినాను చాలా విషయాలలో. అరే ఇదేమన్నా పని చేయాలి ఇక్కడ అంటే, లేదు సార్ హైదరాబాద్ నుంచి టెక్నీషియన్ రావాలి. ఎందుకు రావాలి హైదరాబాద్ నుంచి టెక్నీషియన్? ఇక్కడ మనము మంచిగా స్కిల్ డెవలప్మెంట్ చేస్తే ఇక్కడనే మనము పక్కనున్న ప్రొఫెషన్ని పిలుచుకొని, వ్యక్తిని పిలుచుకొని మన పని మనము ఇమీడియట్ చేసుకునే సమయం రావాలి. హైదరాబాద్ నుంచి తీసుకురావడం అంటే కేవలము మనము ఇక్కడ సరిగా స్కిల్ డెవలప్మెంట్ ప్రాక్టీసెస్ లేవని చెప్పి మనకు అర్థమవుతుంది. మనం అందరం కూడా ఈ ఫెసిలిటీ మంచిగా ఉపయోగించుకోవాలి. నేను ఇక్కడ చూసాను 4-5 క్లాస్ రూమ్స్, చాలా నిజంగానే చెప్పాలంటే వరల్డ్ క్లాస్ స్టాండర్డ్లో చేశారు. నిజంగానే మేనేజ్మెంట్కి అభినందనలు చెప్పాలి. ఎందుకంటే మా మందమర్రిలో కోల్ మైన్ ఏరియాలో నేను చాలా కోల్ మైన్ ఏరియాస్ చూశాను. ఇక్కడ ఎట్లయితే మెయింటైన్ చేస్తున్నారో కోల్ మైన్ ఏరియాస్ చాలా చోట్ల అట్లా లేదు. సో సింగరేణి సంస్థ నిజంగానే ఒక మంచిగా ఈ వాతావరణం మీరు కంట్రోల్ చేస్తున్నారు. సో ఈ ప్రాక్టీసెస్ మీరు కంటిన్యూ చేయాలని చెప్పి మీ అందరితో కోరుతూ, ఇంకో విషయం, నిజంగానే నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే, నేను గెలిచినప్పుడు నేను క్యాంపెయిన్లో నేను అప్పుడు చాలా చోట్ల కూడా చెప్పడం జరిగింది. నేను సీతారామయ్య గారు 80% లోకల్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పి నేను చాలా చోట్ల నేను మాట ఇవ్వడం జరిగింది. గెలిచిన తర్వాత మళ్ళీ సీఎం గారికి రిక్వెస్ట్ చేశాను, సార్ ఇట్లా ఉంది మా ప్రాంతంలో, మేము ఇక్కడ ఉద్యోగాలు కల్పించాలి, మీరు 80% చేస్తే బాగుంటుందని చెప్పి వారిని కోరడం జరిగింది. వారు ఇమ్మీడియట్గా స్పందించి, లేదు బలరాం గారికి చెప్పారు, లేదు మీరు దీంట్లో చూడండి, తొందరగా నిర్ణయం తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు సీఎం గారు చెప్పడం జరిగింది. నేను కూడా ఊహించలేదు, కేవలం 15 రోజులు 15 డేస్లో వాళ్ళు ఒక సర్క్యులర్ తీశారు. ఈ ప్రాంతంలో ఏదైతే కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయో అన్నింటిలో కూడా 80% వరకు లోకల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇద్దరు జనరల్ మేనేజర్స్ ఉన్నారు ఇక్కడ, సిఎండి గారు ఉన్నారు, డైరెక్టర్ పా గారు ఉన్నారు. నిజంగా ఈ ప్రాంతంలో ఏం ఇండస్ట్రీస్ లేవు, కేవలం సింగరేణి సంస్థ ఉంది. మన దగ్గర 1,00,000 ఉద్యోగాలు ఉన్నాయి ఇంతకుముందు, ఇప్పుడు 40,000 అయింది. అంటే ఇక్కడ ఉద్యోగాలు కల్పించాలంటే కేవలం ఇక్కడ ఉన్న వాళ్ళకి మనకు చేయాలి. నేను ఇంకొక రిక్వెస్ట్ మీకు చేస్తున్నాను. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మీరు ఒక వర్కింగ్ కల్చర్ నేర్పించండి. That is very important. Work culture కొంచెం ఒక ఫ్యూ డేస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే వారికి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది. పని చేసినప్పుడు వారికి కూడా ఒక ఏదైతే మంచిగా పని చేసి ఇంకెక్కువ సంపాదన చేయాలో అని చెప్పి కూడా ఈ కరికులంలో పెడితే చాలా బాగుంటుంది. అండ్ ఇది నేను ఇప్పుడే ఈ లిస్ట్ ఏదైతే ఉందో ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఏమేమి సెక్టర్స్లో ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ చేయాలని. ఇంకొక విషయం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిజంగానే ఈ రోజులలో సక్సెస్ఫుల్ కావాలంటే మనకు మంచి faculty అవసరం. Most important is faculty. మేము ఎవరైనా ప్రైవేట్ సెక్టర్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలనుకుంటే మాకు ఫ్యాకల్టీ రాదు. We can't sustain, we can't hold on to that faculty. Only Singareni సంస్థ, ఇట్లాంటి పెద్ద సంస్థలే మీరు మంచిగా ట్రైనర్స్ని తీసుకురావచ్చు, మంచి మెంటర్స్ని తీసుకురావచ్చు, మంచి ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చు. మీరు ఎట్లా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో వాళ్ళు మంచిగా నేర్చుకొని మంచి ఎంటర్ప్రెనర్స్ ఏదైతే కావాలో ఈ సంస్థ నుంచి రావాలని చెప్పి నేను కోరుతూ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు వారు సిఎండి గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు కూడా వాళ్ళు ఇవాళ రావాలి, పోస్ట్పోన్ చేస్తే బాగుంటుందని చెప్పి కొందరు అడిగి చెప్పినారు. కానీ నాకు అనిపించింది లేదు, రెడీ ఉంది. భట్టి విక్రమార్క గారికి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశాను నేను, సార్ ఈ చిన్న సెంటర్ మేము ఓపెన్ చేసుకుంటాము, మీరు అనుమతి ఇవ్వండి, లేకుంటే డిలే అయిపోతే మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. కోడ్ వచ్చిందంటే మళ్ళీ 3-4 మంత్స్ అయిపోతుంది. మనము ఇంత మంచి ఫెసిలిటీ క్రియేట్ చేసి లేట్ అవుతుందంటే వారు పాపం పెద్ద మనసుతో భట్టి గారు, విక్రమార్క గారు వారు అనుమతి ఇచ్చారు, మీరు చేసుకోండి, ఇది ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో మీ అందరికీ కూడా మళ్ళొకసారి ఇది ఒక మంచి ఒకేషన్ అన్నమాట. ఈ ప్రాంతంలో ఎక్కువ ఉద్యోగాలు కావాలంటే మీరు ఎక్కువ మైన్స్ పెట్టాలి. ఇప్పుడు జనక్ ప్రసాద్ గారు చెప్పినట్టు KK6, శాంతిగని ఇవన్నీ కూడా మైన్స్ మీరు తొందరగా టెండర్ చేసి, టెండర్ ఎప్పుడు వస్తుందో కానీ ఆ మైన్స్ తీసుకొచ్చి, మళ్ళీ తర్వాత మన జైపూర్ పవర్ ప్లాంట్ కూడా 850 మెగావాట్స్ ఏదైతే మీకు ప్రపోజల్ ఉందో అది కూడా తొందరగా ఇంప్లిమెంట్ చేస్తే కొంచెం ఎక్కువ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. సో మీరు సింగరేణి సంస్థకు నేను మళ్ళీ ఒకసారి మీ అందరికీ అప్పీల్ చేస్తున్నాను, మంచి సంస్థ, అందరు కూడా సింగరేణి సంస్థకు మీరందరూ కూడా అభినందనలు, మంచిగా గట్టిగా చప్పట్లతో మీరు దానికి అభినందిస్తారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో నిజంగా నేను ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాను, కానీ పబ్లిక్ సెక్టర్ నడిపించాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. సో మీరు ఇంత చక్కగా నడిపించడం, ఎందుకంటే పొలిటికల్ ప్రెషర్ ఉంటుంది, అపోజిషన్ ప్రెషర్ ఉంటుంది, యూనియన్స్ ప్రెషర్ ఉంటుంది, మెయిన్ యూనియన్స్ ఇక్కడనే ఉన్నారు, వీళ్ళందరి ప్రెషర్స్ ఉంటాయి. కానీ సంస్థలు అయితే నడవాలి, ఉద్యోగాలు కల్పించాలి, ఉద్యోగస్తులకు సాలరీస్ పే చేయాలి. సో ఈ సంస్థను కాపాడుకునే బాధ్యత అందరిది ఉంది. అందరం కూడా కలిసి ఈ సంస్థను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నా. జై సింగరేణి.